ఓకే, స్థితే ఇప్పుడు మనం ఎలాగైతే రవి గురించి లాస్ట్ క్లాసెస్ లో నేర్చుకున్నామో అలాగే ఇప్పుడు చంద్రుడి గురించి నేర్చుకుందాం. అచ్చా, చంద్రుడి గురించి నేర్చుకునేటప్పుడు ఏంటి అంటే మీరు ఒకసారి చూసారంటే ఇది ఒక టేబుల్ మనం లాస్ట్ టైం తయారు చేసుకున్నాం కదా. ఈ ఏమంటారు, సత్యనారాయణ స్వామి వ్రతం నుంచి తీసుకొని ఆ టేబుల్ తయారు చేసుకున్నాం. ఏ ఏ గోత్రం వాళ్ళు ఎవరు, ఏ ఏ ఋషి, ఏ డైరెక్షన్, ఏ షేప్ లో ఉంటుంది, కలర్ ఏంటి. ఓకే, ఇది మన PDF లో ఉంది. మళ్ళా ఇప్పుడు అప్డేట్ చేశాను చంద్రుడిది, మళ్ళా ఇప్పుడు పంపిస్తాను క్లాస్ అయ్యాక. అయితే ఏంటంటే చంద్రుడు చూడండి, ఆత్రేయస గోత్రం వాడు, అత్రి కొడుకు. ఓకే, అత్రి మహాముని. చాలా ఇంపార్టెంట్ ప్లానెట్ చంద్రుడు. కారణం ఏంటి అంటే రవి రామావతారం అయితే చంద్రుడు కృష్ణ అవతారం. మీరు బృహత్పరాశర హోరాశాస్త్రం ఓపెన్ చేసి చూస్తే ముందు మొదటి చాప్టర్ లోనే ఉంటుంది, దశావతార నిర్ణయంలోని ఏ ఏ గ్రహం ఏ ఏ అవతారానికి సంబంధించింది అని. ఓకే, కనుక కృష్ణావతారం మీకు చంద్రుడితోని లింక్ అయి ఉంటుంది. కృష్ణావతారం గురించి నేర్చుకోవాలి అంటే చాలా అన్నిటికంటే పెద్దగా మీకు కనబడే అవతారం కృష్ణావతారం. ఈ పుస్తకాలు కూడా ఎక్కువగా కృష్ణుడి మీదే ఉంటాయి. అది కాక ఇప్పుడు ఈ ఇస్కాను, ఈ ప్రాపగాండా, వీటన్నిటితో మీరు చూస్తే ఈ రాముడి కథల కంటే కృష్ణుడి కథలు చాలా పెద్దగా ఉంటాయి. మీరు భాగవతం తీసుకోవచ్చు, తర్వాత భారతం తీసుకోవచ్చు. ఈ రెండింటిని కోట్ చేయాలంటే మీకు కృష్ణుడిని కోట్ చేయకుండా అవ్వదు. ఓకే, అయితే కృష్ణుడుని జాగ్రత్తగా పరిశీలించవలసి ఉంటుంది. కృష్ణుడి జీవితాన్ని కొంత అధ్యయనం చేయవలసి ఉంటుంది. మనం భారతదేశంలోనే పుట్టాం, అందున తెలుగువారే పుట్టాం కనుక కృష్ణుడు మనకెవరికి కొత్తవాడేం కాదు. కృష్ణుడు అందరికీ తెలుసు, అతని చరిత్ర అందరికీ తెలుసు. క్లుప్తంగా కృష్ణ చరిత్ర ఏమిటి అంటే, అతను పుట్టినప్పుడు అతని కంటే ముందు వారందరినీ కంసుడు బలిగొంటున్నాడు అని చెప్పి వసుదేవుడు కృష్ణుణ్ణి మనకు ఆ సినిమాల్లో గట్రా చూపించినట్టు కృష్ణుడి తొట్టెలో వేసుకుని ఆ వర్షం పడుతున్నప్పుడు తల్లి దగ్గర నుంచి సెపరేట్ చేసి వేరే చోటకు తీసుకుని వెళ్ళి ఉంచవలసి వచ్చింది. ఓకే, ఆ తర్వాత కృష్ణుడు బాల్యంలో నుంచి మొదలుపెట్టాడు లీలలు, రకరకాల లీలలు చేసుకుంటూ పైకి వెళ్ళాడు. ఆ లీలలు, ఆ వర్ణన అంతా ఎక్కువసేపు చేయట్లేదు, ఎందుకు అంటే అందరికీ తెలుసును కనుక. క్లుప్తంగా ఏంటి అంటే ఏ ఏ ఇంటికి ఏ ఏ ఇది అన్నది కూడా ఒకసారి పరిశీలిద్దాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు చంద్రుడుని తీసుకున్నాం అనుకోండి, లగ్నంలో చంద్రుడిని వేసుకోండి, అంటే కృష్ణ పుట్టుకతో దాన్ని కనెక్ట్ చేయండి. లగ్నంలో చంద్రుడు ఉన్నప్పుడు కృష్ణుడు పుట్టినప్పుడు ఏమైంది, తల్లిని బాధ పెట్టవలసి వచ్చింది. ఎందుకంటే వసుదేవుడు మేల్ అంటే మగవాడు కనుక పిల్లాడు పుట్టిన పిల్లాడిని వేరే చోటకు తీసుకుని వెళ్ళి దింపవలసి వస్తుంది అన్నప్పుడు ఆ పసికందుని వసుదేవుడు కంటే ఎక్కువగా కృష్ణుడి తల్లి ఎక్కువ బాధపడింది కదా. ఆవిడ బాధపడింది కనుకనే మీరు లగ్నంలో చంద్రుడు ఉన్నప్పుడు ఏంటి అంటే ఎంతో కొంత తల్లికి ఇబ్బంది ఉంటుంది. అంటే ఈ అబ్బాయో అమ్మాయో ఈ జాతకుడు పుట్టినప్పుడు తల్లికి ఏదైనా షాక్ లాంటిది ఉండవచ్చును. అంటే ఎవరో చనిపోయారని కానీ, లేదా భర్త ఏదో బాధలు పెడుతున్నాడు ఈవిడని కానీ, ఏదో రకమైన ఒక బాధ ఉంటుంది ఈవిడికి ఉండడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఓకే, లగ్నంలో చంద్రుడు ఉన్న వారికి పుడుతున్న సమయంలో జాతకుని యొక్క తల్లికి ఒక రకమైన షాకో, ఎవరో ఒకరు చనిపోయారన్న వార్త తెలియడమో, ఏదో ఒక బాధలో ఉండడము, డబ్బు లేక బాధపడడము, సంథింగ్ ఏదో ఒకటి ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఓకే, అలాగే రెండో ఇల్లు. సో కృష్ణుడు తిరిగి అక్కడికి చేరాడు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెబుతారు, మధురాలో పెరిగాడు, లేకపోతే మన వాళ్ళు తెలుగు వాళ్ళు రేపల్లెలో పెరిగాడు. ఇలా పెరుగుతున్నప్పుడు ఏంటంటే మీకు కృష్ణుడు సొంత వాళ్లతో కాకుండా వేరే వాళ్లతో పెరగవలసి వచ్చింది కృష్ణుడు. అంటే తన సొంత కజిన్స్, తన సొంత అన్నదమ్ములు, సొంత వారు కాకుండా వేరే కజిన్స్తో ఎక్కువ పెరగవలసి వచ్చింది. ఇలా పెరగడం వల్ల ఏంటి అంటే మీకు రెండో ఇంట్లో చంద్రుడు ఉన్నప్పుడు, అంటే పాత స్టూడెంట్స్ చాలా మందికి తెలుసు, మనం ఎప్పుడు చెప్పుకునేది ఏంటి అంటే రెండో ఇంట్లో చంద్రుడు ఉన్నప్పుడు మన ఇంట్లో ఉన్న పిల్లలు మనవారు కారు. ఓకే, అలాంటి వాళ్ళు అయి ఉండొచ్చు. అంటే దీనికి ఉదాహరణగా ఎలా చెప్పుకోవాలి అంటే, ఒకటే ఈ జాతకుడు ఏమంటారు పెంపకం నుంచి వచ్చి ఉండొచ్చు, లేదా ఈ జాతకుడు కాక వేరే వేరే పిల్లలు, వాళ్ళ ఇంట్లో ఉన్న పిల్లలు వాళ్ళ వాళ్ళు కారనమాట. వాళ్ళు పెంపకానికి వచ్చి ఇక్కడ ఈ తల్లిదండ్రుల దగ్గర పెరుగుతున్నారు. అంటే ఇంట్లో ఎవరో ఒకళ్ళు పెంపకం పిల్లలై ఉండొచ్చు, లేదా స్టెప్ పీపుల్ ఉంటారు కదా, స్టెప్ చిల్డ్రన్ అంటే ముందు భార్యకు పుట్టిన వారు, ఇలాంటి వారు కూడా అయి ఉండవచ్చు. లేదా వీరికి పిల్లలు కలగక వీరు ఎవరినైనా పెంచుకోవడానికి అవకాశం ఉంది. ద్వితీయంలో చంద్ర సంబంధం వచ్చినప్పుడు, అంటే చంద్ర సంబంధం ఎలా వస్తుంది? చంద్రుడు ఉండవచ్చును, లేకపోతే చంద్రుడు ఇల్లు అయి ఉండవచ్చును, లేదా చంద్రుని మూల త్రికోణం అయి ఉండవచ్చు. చంద్రుడి ఇల్లు ఏమిటి? క్యాన్సర్. చంద్రుడి మూల త్రికోణం ఏమిటి? టారస్. సో ఈ మూడిళ్ళు కూడా, అంటే ఒకటి చంద్రుడు ఉండవచ్చు, చంద్రుడి ఇల్లు అయి ఉండొచ్చు, చంద్రుడి మూల త్రికోణం అయి ఉండొచ్చు. ఈ మూడు జరగవచ్చు. మూడో ఇల్లు చూడండి, చంద్రుడి నుంచి చంద్రాత్తు తృతీయం బలరాముణ్ణి చూపిస్తుంది కదా.
లేదా లగ్నాత్తు తృతీయంలో చంద్రుడు ఉన్నప్పుడు బలరాముడు ఎలా ఉండేవాడు అన్న దాన్ని బట్టి చంద్రుడు బిహేవ్ చేస్తాడు. ఇప్పుడు బలరాముడు చూడండి, ముఖస్థుతి కావలసిన మనిషి బాగా. మనకి మాయాబజార్ సినిమాల్లో వాటిల్లో కూడా చూపెడతారు. బలరాముడు రియాక్షన్ ఎలా ఉంటుంది అంటే గుమ్మడిని చూసి మనం నేర్చుకోవచ్చు. ఏముందయ్యా బలరాముడు వస్తున్నాడు అంటే వెంటనే ఏముంది చాలా మంచి వార్త తీసుకొచ్చావు అంటాడు శకుని. ఇది మంచి వార్త ఏమిటి మామ అంటాడు దుర్యోధనుడు. ఇప్పుడు మీకు చూడండి అంటాడు, అసలే వారు ముక్కోపి, ఎలాంటి వాడికి మనం ఎలా చూసుకుంటాము అని. ముక్కోపానికి ఉండనే ఉంది కదా ముఖస్థుతి అంటాడు శకుని. కనుక బలరాముడు వచ్చినప్పుడు ఎవరైనా సరే ముఖస్థుతి చేసేస్తే ఆయన ఉబ్బి తబ్బిబ్బైపోయి ఆయనదే కాదు ఆయన తమ్ముడిది అందరిది తీసుకొచ్చి ఆస్తులు కూడా తాకట్టు పెట్టేయగలడు, ఎవరికి చెప్పకుండా వరాలు ఇచ్చి వచ్చేయగలడు. అలాంటి పనులు బలరాముడు మీకు చాలా చేసినట్టు దాఖలాలు ఉంటాయి. ఆ తర్వాత కృష్ణుడు చాలా వరకు వాటిని సర్దుకొని తన మాయ యూజ్ చేసి, పెద్ద అన్నగారు ఏమనలేడు, తన మాయ ఉపయోగించి దాన్ని మాయోపాయంతో ఆఖరికి లోక కళ్యాణం చేయవలసి వచ్చినట్టు మీకు చాలా గాథలు ఉంటాయి బలరాముడు పెట్టిన ఇబ్బందులు. సో ఇక్కడ మనం తృతీయంలో తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, బలరాముడు నిజానికి ద్వారకకి అధిపతి, ద్వారకకి కింగ్, ద్వారక రాజు. కృష్ణుడు రాజ్యం లేదు కదా, కృష్ణుడికి ఎక్కడుంది రాజ్యం? కృష్ణుడు బలరాముడి చేతి కింద మనిషి, ద్వారకకి బలరాముడు రాజు. కనుక మీకు కింగ్షిప్ వస్తుంది తృతీయంలో కనుక చంద్రుడు ఉంటే. ఒకటే డబ్బు గురించి ఇబ్బంది ఉండొచ్చు విపరీతంగా, లేదా డబ్బు విపరీతంగా ఉండొచ్చు, డబ్బు సంపాదించాలనే కాంక్ష బాగా ఉండవచ్చు, పదవి బాగా సంపాదించవచ్చు. కానీ ఎవరైనా ఏదైనా చెప్పితే తొందరగా నమ్మేస్తారు. ఎందుకంటే బలరాముడికి వాళ్ళు ఏం చెప్పారంటే, మేము జూదం ఆడాం, వాళ్ళు ఓడిపోయారు, వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు ఓడిపోక ప్రగల్భాలు పలికారు అంటారు. అంటే అనగానే బలరాముడు అంటాడా, ఓడిపోయిన వారు ఓడిపోక ప్రగల్భాలు ఎలా పలుకుతారు, వెళ్ళిపోవలసిందే, ఎందుకంటే అతన్ని పొగిడారు కాబట్టి. సో కొంత ఆ గుణం ఉండే అవకాశం ఉంది, డిపెండింగ్ ఆన్ చంద్రుడు ఎక్కడున్నాడు అన్న దాన్ని బట్టి ఎంత పొగట్ట వాళ్ళకి కావాలి, ఎంత వాళ్ళు తీసుకుంటారు అన్నది మీరు తెలుసుకోవచ్చు. ఓకే, చతుర్థ చంద్రుడు ఇది మీకేంటంటే బలరాముడు తిన్న దెబ్బలు మీరు చూస్తే బలరాముడు చాలా ఆఖరిని తెలుసుకుంటాడు, అయ్యో మనం చాలా తప్పులు చేసాం, ఇలా ఉండవలసింది అలా ఉండవలసింది అని. సో ఇప్పుడు నెక్స్ట్ స్టేజ్లో బలరాముడు ఏం చేస్తాడంటే, మనం ఎవరిని నమ్మకూడదు. ఓకే, ఇది చతుర్థంలో చంద్రుడు. ఒక మారు, రెండు మార్లు, మూడు మార్లు, నాలుగు మార్లు ఒక విషయాన్ని రూఢి చేసుకుంటే గాని, ప్రూఫ్ అంటారన్నమాట. రూఢి అంటే ప్రూఫ్ కదా. ఎన్ని మాటలు రూఢి చేసుకున్నా ఇంకా కొంత సందేహం ఉండిపోతుంది, ఇది నిజమా కదా, ఇది అబద్ధమేమో. ఇది చతుర్థంలో ఉన్న చంద్రుడు. రెండు ప్రమాదమే, రెండు మంచిదే. ఎందుకంటే తొందరగా నమ్మడము మంచిదే, తొందరగా నమ్మకపోవడము మంచిదే, సందర్భాన్ని బట్టి. కానీ ఈ రెండు, తృతీయంలో చంద్రుడు తొందరగా నమ్మేస్తాడు, చతుర్థంలో చంద్రుడు తొందరగా నమ్మడు, దేన్ని ఎప్పటికీ నమ్మడు. ఓకే, పంచమ చంద్రుడు కృష్ణుడు. చూడండి, పంచమం దేనికి ఉపయోగపడుతుంది? ఒకటి పిల్లలు, రెండు లవ్ అఫైర్స్ అంటాం కదా, కృష్ణుడి యొక్క అఫైర్స్. కృష్ణుడు అస్ఖలిత బ్రహ్మచారి, కానీ చాలా మంది గోపికలు, చాలా మందిని నేను చేసుకుంటానని అనడం, ఇదంతా మనకు కనబడుతుంది. అది రాసలీల చాలా పెద్ద లీల, అది అల్లాటప్పాయిగా ఏంటి లల్లాయిగా నేర్చుకుంటే అర్థం కానిది. అందుకే కొంత మెచ్యూరిటీ వస్తే తప్ప రాసలీల చదవద్దంటారు. ఓకే, సో రాసలీలలో నుంచి నేర్చుకోవాల్సిన తత్వం చాలా ఉంటుంది. ఫిఫ్త్ హౌస్ లో చంద్రుడు చాలా స్ట్రాంగ్ గా ఉంటాడు. ఒకటి రవి ఇల్లు, మామూలుగా న్యాచురల్ గా ఫిఫ్త్ హౌస్ సింహం కాబట్టి చంద్రుడింట్లో ఉన్న, I mean సూర్యుడింట్లో ఉన్న చంద్రుడు బాగా బలంగా ఉంటాడు. ఒకవేళ ఆ చంద్రుడు గనక మంచి మంచి రాశిలో లేకపోతే, మంచి రాశులు అంటే నా ఉద్దేశ్యం శని రాశులు, కుజ రాశులు, ఏ తర్వాత చూడబడుతున్న దృష్టులు. ఫిఫ్త్ హౌస్ చాలా కండిషనల్ ప్లేస్. ఓకే, మనకి మిగిలిన వృత్తాంతం ఫిఫ్త్ హౌస్ గురించి కొంచెం పక్కన పెట్టండి. ఒక్కటి ఏంటంటే బుద్ధి బ్రహ్మాండంగా పనిచేస్తుంది, చురుగ్గా ఉంటాడు. రాసలీలలు ఉండే అవకాశం ఉంది, రాసలీలలు అస్సలు లేకుండా అవకాశం కూడా ఉంది. ఎందుకంటే కృష్ణుడు రెండు వైపులా ఉంటాడు, చాలా జాగ్రత్తగా గమనించాలి కృష్ణుడిని. ఏదో 16,000 మంది గోపికలు లేకపోతే ఏదో అల్లాటప్ప మనిషి కాదు కృష్ణుడు, కంప్లీట్ గా అస్ఖలిత బ్రహ్మచారి. కనుక రెండు వైపులుగాను ఉండవచ్చును, డిపెండింగ్ ఆన్ ఆస్పెక్ట్స్, అక్కడున్న రాసులు అవి చూడవలసి ఉంటుంది. ముఖ్యంగా ఇలాంటివి చూస్తున్నప్పుడు మనం నేర్చుకున్నది ఏంటి అంటే సెవెంత్ లార్డ్, దాని పొజిషన్స్ అవి కూడా చూడవలసి ఉంటుంది. ఎందుకంటే రిలేషన్షిప్ కి సెవెంత్ కూడా అంతే ఇంపార్టెంట్ కనుక. ఆరో ఇంట్లో చంద్రుడు, ఆరో ఇంట్లో చంద్రుడు చూడండి, కృష్ణుడు ఏం చేశాడు యుద్ధానికి వెళ్ళినప్పుడు? ఆయుధాలు పట్టను అంటూ బావబండి తోలిపెట్టాడు. అంటే నేను ఏ ఆయుధాన్ని పట్టను బావా, ఇదిగో నీకు కావాలంటే నీకు సారథ్యం చేస్తాను, ఆయుధాన్ని మట్టం పట్టను అన్నాడు. ఆయుధాన్ని పట్టను అన్నాడు కదా అని చెప్పి దుర్యోధనుడు ఏం చేశాడంటే కృష్ణుడి వైపు ఉన్న సైన్యాన్ని మొత్తాన్ని తన వైపు వేసుకుని కృష్ణుడిని ఒక్కడిని పాండవులకి ఇచ్చేశాడు. నిజానికి అర్జునుడి కంటే ముందు దుర్యోధనుడు కోరుకున్నాడు. మనకి సినిమాల్లో కూడా అన్ని చోట్ల కనబడుతుంది. కనుక కృష్ణుణ్ణి మీరు జాగ్రత్తగా గమనించవలసి ఉంటుంది. ఆరో ఇంట్లో ఉన్న కృష్ణుడు ఏం చేశాడు? ప్రతి యుద్ధంలో ప్రతి రోజు కృష్ణుడు ఎంతో కొంత పాండవులకి మేలు చేశాడు. ఓకే, కానీ ప్రతిదీ కపటంతో గెలిచాడు. ఓకే, సో సిక్స్త్ హౌస్ లోని Moon లోక కళ్యాణం కోసం చాలా మంచి మూను, కానీ కపటంతో కూడా అవసరమైతే గెలవగలడు. ఓకే, ఇది చాలా జాగ్రత్తగా గమనించవలసి ఉంటుంది. అది పూర్తిగా కపటం వైపు వెళ్ళిపోతుందా లేకపోతే లోక కళ్యాణం వైపు వెళ్ళిపోతుందా అన్నది ఇందాకలు కూడా చెప్పినట్టే రాసుల్ని బట్టి ఉంటుంది. Okay, right. సప్తమంలోని ఇవి స్థూలంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకే, కొంచెం కష్టంగా ఉన్నట్టు ఉంటుంది మొదట్లో, కొద్దిగా అలవాటైతే పెద్ద కష్టం ఉండదు. ఎందుకంటే ఇది D1 కాబట్టి చాలా చాలా ఫలితాలు ఉంటాయి. ఒక్కొక్క ప్లానెట్ ఒక్కొక్క రాశిలో ఉండడం వల్ల ఒక్కొక్క ఫలితం ఉంటుంది. ఇది స్థూలంగా కృష్ణుడి వైపు నుంచి ఆలోచిస్తే ఏం ఫలితాలు ఉంటాయి అనేది ఇది అందరికీ తెలుసు. పావుగంట సేపు కళ్ళు మూసుకుని కృష్ణుని ధ్యానం చేస్తే ఎవరైనా చెప్పచ్చు. Okay, right. So సప్తమంలోని చంద్రుడు, ఇది ఏంటంటే సప్తమంలోని చంద్రుడు కృష్ణుడు ఆపోజిట్ సెక్స్ కి ఎలా కనిపించాడు? ఓకే, ఎవరినైనా తీసుకోండి, కృష్ణుణ్ణి ఆరాధించిన ఆ రోజుల్లో కృష్ణుడితో పాటు నివసించి కృష్ణుణ్ణి ఆరాధించిన ఎవరైనా సరే నన్ను పెళ్లి చేసుకో కృష్ణ అని అడిగారట. ఓకే, దీన్ని కూడా మనం చాలా గంభీరంగాను చాలా ఏమంటారు మెచ్యూరిటీతోనూ తీసుకోవలసి ఉంటుంది. దీన్ని ఏదో ఆ తప్పుగా తీసుకుని తప్పు అర్థాలతో తీసుకోకండి దయచేసి. అందుకే అంటున్నాను, రాసలీల నిజంగా నేర్చుకోవాలన్న ఉద్దేశం ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా పరిశీలించవలసి ఉంటుంది. దాంట్లోని ఏదో చెత్త ఉందని తప్పు ఉందని తీసుకోవడానికి లేదు. చాలా మెచ్యూరిటీ ఉంటే తప్ప రాసలీల అర్థం కాదు. అయితే కృష్ణుడు వాళ్ళకి చేసుకుంటాను అని చెప్పలేదు, చేసుకోను అని చెప్పలేదు. ఎందుకంటే రామావతారంలో ఎవరైతే రాముణ్ణి వరించి వచ్చిన వారు కూడా అప్పుడు రాముడు ఏం చెప్పాడు అంటే, నేను కృష్ణావతారం ఎత్తినప్పుడు చూద్దాంలే అని చెప్పి పక్కన పెట్టేసిన ఖాతాలు కూడా చాలా ఉంటాయి. వాళ్ళందరూ కూడా నన్ను పెళ్లి చేసుకో కృష్ణ, నన్ను ఏలుకో కృష్ణ అని అడిగిన వారు. కానీ సప్తమంలో కృష్ణుడికి, సప్తమంలో చంద్రుడికి అవకాశాలు చాలా వస్తాయి. జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. అత్రి మహాముని చరిత్ర ఇప్పుడు మనం చెప్పబోతున్నాను, మరొక పావు గంట పోయాక అప్పుడు మీకు అర్థమవుతుంది పూర్తిగా చంద్రుడి గురించి. కనుక సప్తమంలోని చంద్రుడు చాలా అవకాశాలు, ఆపర్చునిటీస్, దేనికి రిలేషన్షిప్ స్టార్ట్ చేయడానికి చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. లేదా రిలేషన్షిప్ స్టార్ట్ అయిపోతుంది ఎవరితోనైనా సరే, ప్రొవైడెడ్ మళ్ళీ అది ఎలాంటి ఇల్లు అన్నది కూడా ఇంపార్టెంట్. అది గురువిల్లా, లేకపోతే శనిల్లా, లేకపోతే కుజుడిల్లా, లేకపోతే ఎలాంటి ఇల్లు అన్నది కూడా ఇంపార్టెంట్. ఓకే, అష్టమ చంద్రుడు చూడండి. అష్టమ చంద్రుడు బాలారిష్టలోకి వేసుకుంటాం మనం. అష్టమంలో చంద్రుడు ఉండకూడదని బాలారిష్ట సూత్రం. మొట్టమొదట అష్టమంలో చంద్రుడు కనబడ్డాడు పుట్టగానే అంటే వాడిని చాలా జాగ్రత్తగా చూసేవారు ఆ రోజుల్లోనే. ఎక్కడ అక్కడి నుంచి మనిషిని కాన్స్టెంట్ గా కదలకుండా అక్కడే ఉంచేవారు, వాడు ఎక్కడ పడిపోతాడో చనిపోతాడో. అష్టమంలో చంద్రుడు కృష్ణ నిర్యాణాన్ని తీసుకోండి.
కృష్ణ నిర్యాణాన్ని తీసుకుంటే అష్టమ చంద్రుడు అర్థమవుతుంది. ఓకే, అంతకంటే చెప్పడానికి ఏం లేదు దాంట్లో. ఉత్త బాలారిష్టకి సంబంధించింది మాత్రమే ఉంటుంది ఏమో నాకు తెలిసింది. ఇంకా ఏమైనా ఉంటే ఉండొచ్చు నేను. ఆ తర్వాత ఇంకేం ఉండదు. కృష్ణుడికి అన్వయించవలసిందే. భాగ్యంలోని కృష్ణుడు అంటే మనం ఏదో గురువుగా కృష్ణుడు ఎలా ఉన్నాడు అంటే మీరేం చెప్పవచ్చును అంటే అర్జునుడికి గీతోపదేశం చేశాడు. కానీ భాగ్యంలోని చంద్రుడు ఉండకుండా ఉండడమే చాలా వరకు మంచిది. ఎందుకో మనం తర్వాత తెలుసుకుందాం. చంద్రుడికి కూడా స్టోరీ ఉంది కదా, భాగ్యానికి సంబంధించిన స్టోరీ ఉంది. ఇక్కడ భాగ్యం గురుస్థానం అయింది. గురువు ఇంటికి వెళ్ళిన చంద్రుడు గురువు యొక్క భార్య గారితోనే తప్పు చేయవలసి వచ్చింది. కనుక భాగ్యంలోని చంద్రుడు జనరల్గా నేను నేర్చుకున్నంత వరకు, మా గురువులు నాకు చెప్పినంత వరకు ఏంటంటే అంత మంచి పొజిషన్ కాదు. గురుద్రోహం ఎప్పుడైనా చేయవలసి వస్తే అవలీలగా వాళ్ళు చేస్తారు అన్నది ఒక నానుడు ఉంది. కానీ D1 ఒక్కటే చూసి కంక్లూడ్ చేయడం అంత మంచిది కాదు. ఎందుకంటే కృష్ణుడు 9వ ఇంట్లో అర్జునుడికి ఉపదేశం కూడా చేశాడు. అది నాకు తెలిసి ప్రపంచంలో ఎన్ని ఉపదేశాలు ఉన్నాయో అన్నిటికంటే పెద్ద ఉపదేశం ఏమిట్రా అంటే గీతోపదేశం కదా. దాన్ని మించిన ఉపదేశం ఇంకోటి లేదు. దశమంలో చంద్రుడు, లాభంలో చంద్రుడు, వ్యయంలో చంద్రుడు, వీటి గురించి కృష్ణుడికి సంబంధించి పెద్దగా నాకు తెలిసి చెప్పడానికి ఏం లేదు. ఎందుకంటే 10వ ఇంటికంటే వర్క్కి వెళ్ళిన కృష్ణుడు, పని మీద వెళ్ళిన కృష్ణుడు ఎలా ఉంటాడు అనడానికి ఏమో మరి నాకు ఏం చెప్పాలో తెలియదు. ఇంచేత నాకేం ఆలోచన రాలేదు. అవి మామూలుగా మిగిలిన కథల్లో నుంచి ఏమైనా ఉంటే చూద్దాం.